నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, ఏ నాటికి ముమ్మాటికి.
మరి ఈరోజు ఆర్యవైశ్య సోదరులందరూ దాదాపు రెండు వందల కుటుంబాలు ఈరోజు నాయకులు కానీ కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ పార్టీ చేరుతున్నందుకు వారికి నా కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నా. ముఖ్యంగా ఆర్యవైశ్య సోదరులకి మొదటి నుంచి కూడా ఎక్కడ కూడా ప్రాబ్లం లేకుండా ఏ సమస్య వచ్చినా కూడా నా దగ్గరికి వస్తే సమస్య పరిష్కారం చేసేదానికే ప్రయత్నం చేశాను తప్ప ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టలేదు. మరి ఈ మధ్య కాలంలో ఆర్యవైశ్యులకి నాయకులందరూ వచ్చి ఆరామ క్షేత్రం కావాలంటే అక్కడ స్థలం ఇచ్చి ఏర్పాటు చేసి చేయటం, మరి అక్కడ సోదరులందరూ కూడా అక్కడ ఆరామ క్షేత్రం కట్టడం కూడా జరిగింది. అలాగే గోశాలకు సంబంధించినటువంటి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పరిష్కారం కానీ గోశాల విషయంలో కూడా పరిష్కారం చేసి అక్కడ స్థలం కూడా ఇప్పించడం జరిగింది. మరి ముఖ్యంగా బాబూజీ కాంప్లెక్స్ సంబంధించి మరి రెగ్యులైజేషన్ కోసం అడిగినప్పుడు రెగ్యులైజేషన్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అది మన సోదరులు ఇంకా ఇంకా ఆ రెగ్యులేషన్ అమౌంట్ కొంచెం తగ్గియాలని చెప్పి కోరుకుంటా ఉన్నారు. దాన్ని కూడా మరి మాట్లాడి దానికి పరిష్కారం చూసేదానికి ప్రయత్నం చేస్తాను కూడా తెలియజేసుకుంటా ఉన్నా.
రోసయ్య గారి విగ్రహం రోసయ్య గారి విగ్రహం.
మరి రో అలాగే అలాగే బాపూజీ కాంప్లెక్స్ లో కాంప్లెక్స్ ని ప్రారంభించినటువంటి రోసే గారు చనిపోయిన తర్వాత అక్కడ విగ్రహాన్ని కాంప్లెక్స్ ఎదురుగానే ఒక మంచి కాంస్య విగ్రహాన్ని కూడా అక్కడ రోసే గారిది ఏర్పాటు చేసుకోవటం, ఆయన ఎందుకంటే ఆయన మంత్రివర్గంలో నేను మంత్రిగా కూడా ఉండటం జరిగింది. ఆయన రుణం నేను తీర్చుకునే దానికోసం అక్కడ విగ్రహం కూడా పెట్టామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఆర్యవైశ్య సోదరులందరూ కూడా కోరిన ఆ రోజు చనిపోయినప్పుడు రోసే గారు చనిపోయిన రోజు ఆ రోజే చెప్పాను నేను అక్కడ హైదరాబాద్లో మేము ఒంగోలులో కాంస్య విగ్రహం ఏర్పాటు చేస్తాము రోసే గారిని చెప్పడం. అలాగే అసెంబ్లీలో కూడా చెప్పాను నేను. అసెంబ్లీలో కూడా రోసే గారి నివాళులు అర్పించేటప్పుడు ప్రకాశం జిల్లాలో మా ఒంగోలులో మేము రోసే గారి మరి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పాను. దాని ప్రకారం విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ మధ్య కొంతమంది వైశ్య సోదరులు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నప్పుడు ఒక సోదరుడు ఒక సోదరుడి దగ్గరికి పోతే మన వాళ్ళు పోతే ఒక సోదరుడు ఏమన్నాడంటే, సార్ నేను టీడీపీ పోతే నాకేమి ఇబ్బంది ఉండదు, ఎందుకంటే వాసు గారు గెలిస్తే వాసు గారు ఏం చేయరు, ఒకవేళ టీడీపీ గెలిచింది అనుకోండి జనార్దన్ నన్ను ఇబ్బంది పెడతాడు అని మాట్లాడటం నిజంగా చాలా బాధేసింది నాకు. నేను మంచిగా చూస్తుంటే అంటే నేను మంచితనాన్ని అట్లా మాట్లాడటం కరెక్ట్ కాదని కూడా అనిపించింది. ఒకటే చెప్తా ఉన్నా, ఈరోజు మన వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి ఆర్యవైశ్య సోదరులకి నా ప్రాణం ఉన్నంతకాలం వారికి నా పూర్తి సహకారాలు, వాళ్ళకి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా నేను వెనకెత్తి ఉంటానని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. అట్లని చెప్పి మళ్ళా గెలిచిన తర్వాత మళ్ళా వచ్చి మాకు అది చేయండి ఇది చేయండి అంటే మా సోదరులందరూ కూడా రికమెండ్ చేస్తే తప్ప వాళ్ళు ఎవరికి కూడా సహాయం చేయనని కూడా చెప్తున్నా. ఎందుకంటే దానికి మంచితనానికి కూడా ఒక హద్దు ఉంది. దానికి ఈ రకంగా సద్వినియోగం చేసుకోవడం కరెక్ట్ కూడా కాదు. నేను మొదటి నుంచి కూడా ఎవరిని ఇబ్బంది పెట్టలే, అట్లని చెప్పి వాసు ఇబ్బంది పెట్టలే అటుపోతే బాగుంటుందని కొంతమంది ఆలోచన అది కరెక్ట్ కూడా కాదని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. దానికి కూడా నేను ఈరోజు చెప్తా ఉన్నాం, కరెక్ట్ ఎవరిని కూడా ఇబ్బంది పెట్టను, కానీ ఈ రకంగా మాట్లాడి టీడీపీ పోవటం అనేది కరెక్ట్ కాదు. మరి ఆర్యవైశ్య సోదరులు కూడా చెప్తా ఉన్నా, ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ రేపు అధికారంలోకి వస్తుంది. మీరందరూ కూడా వైఎస్ఆర్ పార్టీ చేయండి, తప్పకుండా మీకు మంచి చేసే కార్యక్రమే చేస్తాం తప్ప ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టమని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా రేపు నూట ఇరవై ఐదు పైన సీట్లు వైఎస్ఆర్ పార్టీ వస్తుందని చెప్పి సర్వేలు కూడా చెప్తా ఉన్నాయి. ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఖచ్చితంగా బాబూజీ కాంగ్రెస్ సంబంధించి కానీ అన్ని కూడా అన్ని కార్యక్రమాలు ఆర్యవైశ్య సంబంధించిన కార్యక్రమాలు అన్ని కూడా మరి నేను పూర్తి చేసి వాళ్ళకి మంచి చేకూరుస్తానని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈరోజు పెద్దలందరూ కూడా అందరూ కూడా చేరినందుకు వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.